ఎఫ్ సెవెంటీన్ ని జేఎఫ్ సెవెంటీన్ ని పంపించింది. సో వాటిని నేలమట్టం చేసింది. ఇక మనం విజువల్స్ లో చూస్తున్నాము జమ్మూలో ఎలాంటి పరిస్థితి ఉంది, అలాగే పఠాన్ కోట్, ఆర్ఎస్పురాలో, లక్నూర్లో, ఉదంపూర్లో ఎటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి, ఎలాంటి దాడులు జరుగుతున్నాయి అనేది మనకి స్క్రీన్ లో కనిపిస్తోంది. మనం చూస్తున్నాము మొత్తం బ్లాక్ అవుట్ సిచ్యువేషన్. మొత్తం ఆ బార్డర్ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో పంజాబ్ ప్రావిన్స్ కావచ్చు, ఆ మొత్తం జమ్మూ కాశ్మీర్ కావచ్చు, ప్లేసెస్ అన్ని కూడా బ్లాక్అవుట్ లో ఉన్నాయి. ప్రజలు అక్కడ భయం భయం గుప్పెట్లో ఉన్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో, తమపై ఎవరు దాడి చేస్తారో అన్న పరిస్థితుల నేపథ్యంలో భయం గుప్పెట్లో గడుపుతున్నప్పటికీ కూడా భారత్ ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తోంది. ఇప్పటికే మనం చూస్తాం చూసాము మాక్ డ్రిల్స్ నిర్వహించింది. దేశ వ్యాప్తంగా మాక్ డ్రిల్ మాక్ డ్రిల్స్ చేసి బ్లాక్అవుట్ ని ఎలాగా, అలాగే ఏదైనా డ్రోన్ దాడి కావచ్చు, క్షిపణుల దాడి కావచ్చు జరిగినప్పుడు ఎలా అలర్ట్ అవ్వాలి, మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి, అలాగే పక్కనున్న వాళ్ళని ఎలా రక్షించుకోవాలి, ఆ ఏదైనా మంటలు చెలరేగినప్పటికీ కావచ్చు, లేదంటే బాంబు దాడి జరిగినప్పుడు కావచ్చు, అసలు ఎలా రియాక్ట్ అవ్వాలి, ఎక్కడికి వెళ్ళాలి అనే విషయాలకు సంబంధించి మొత్తం మాక్ డ్రిల్ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేసే ప్రయత్నం చేసింది. సో మనం చూసాము. సో ప్రస్తుతం అయితే జమ్మూ కాశ్మీర్లో బ్లాక్అవుట్ సిచ్యువేషన్ నేపథ్యంలో ఎవరు కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఇంటర్నెట్ సేవల్ని బంద్ చేశారు, అలాగే విద్యుత్ సరఫరాని కూడా నిలిపివేశారు. ఓన్లీ హాస్పిటల్స్ కావచ్చు, కొన్ని కొన్ని ప్లేసెస్ లో ఏదైతే ఎమర్జెన్సీ ఉంటుందో ఆ ప్రాంతాల్లో తప్ప మొత్తం కూడా మొత్తం మనకి బ్లాక్అవుట్ అయిపోయి కనిపిస్తోంది. ఎక్కడా కూడా లైట్ అనేదే కనిపించని పరిస్థితి. సో జమ్మూలో ఏ విధంగా క్షిపణుల దాడి చేస్తోంది పాక్ అనేది మనకి క్లియర్ గా స్క్రీన్ లో కనిపిస్తోంది. వచ్చిన క్షిపణిని, వచ్చిన డ్రోన్ ని వచ్చినట్టే భారత్ నేలమట్టం చేస్తోంది. పాక్ ని ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. పాక్ అసలు దాడి చెయ్యాలంటేనే గజగజ వణికిపోయే పరిస్థితిని తీసుకొస్తోంది భారత్. సో జామ్నగర్, జోధ్పూర్ ఎయిర్పోర్ట్లు ప్రస్తుతం మూసివేశారు. ఇప్పుడున్న ఉత్కంఠ పరిస్థితుల నేపథ్యంలో, పాక్ దాడుల నేపథ్యంలో మొత్తం కూడా బ్లాక్ చేసేయడం జరిగింది. సియాల్కోట్, లాహోర్, ఇస్లామాబాద్, బహవల్పూర్లో భారత దాడులు చేస్తోంది. అక్కడున్న ఉగ్ర స్థావరాలే లక్ష్యంగా దాడులు జరుగుతున్నాయి. ఎక్కడా కూడా సివిలియన్స్ అంటే నార్మల్ పీపుల్ ని ఎక్కడా కూడా టార్గెట్ చేయట్లేదు భారత్. ఇదే భారత్ యొక్క గొప్పతనంగా మనం చెప్పుకోవాలి. పాక్ వక్రబుద్ధి ఎప్పుడు కూడా ఆర్మీ కావచ్చు, లేదంటే ఇతరత్ర వాళ్ళకి ఏవైతే టార్గెట్ చేయాలనుకుంటుందో అలాంటివి కాకుండా కేవలం సివిలియన్స్ పైన దాడి చేస్తూ, అలాగే ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో వాటిని తుంగలో తొక్కుతూ అటాక్స్ చేస్తూ వస్తుంది. కానీ భారత్ మాత్రం ఎప్పుడు సివిలియన్స్ పైన, కామన్ పీపుల్ మీద అటాక్స్ అనేవి